ఏ హాయ్, ఈరోజు శివరాత్రి. ఇప్పుడు లైక్ ఫ్రెష్ లేచి ఫ్రెష్ అప్ అయినాము. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి బ్రెడ్ తిన్నాము. ఇప్పుడే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ అంటే యూజువల్గా అయితే మేము టెక్సాస్లో ఉంటే కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ అని ఉంటుంది, దానికైతే రెగ్యులర్గా వెళ్ళేటోళ్ళము. సో ఇక్కడైతే మరి రివర్ సైడ్ అని ఒక రివర్ సైడ్ హిందూ టెంపుల్ అని ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి ట్రై చేద్దాము. ఈరోజు ఈవినింగ్ వెళ్ళాలి. ఇప్పుడు మోస్ట్లీ ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 1 అవుతుంది. 3 or 5కి అట్లా స్టార్ట్ అవుదాము. ఎందుకంటే ఇక్కడ ఇంట్లో కూడా పూజ చేసి స్టార్ట్ అవుదాం అనుకుంటుంది. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుంది రివర్ సైడ్ టెంపుల్ అనేది. బట్ మేము ఎవ్రీ టైం స్పెండ్ చేసేది, మంచిగా ఎంజాయ్ చేసే మూమెంట్ అంటే ఆ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో బాగుండే మాకు. బట్ ఈ టెంపుల్ కూడా వెళ్ళాము లాస్ట్ టైం, బాగుంది, బాగా చేశారు పూజలు కూడా. బట్ చూద్దాం ఇప్పుడు ఈరోజు ఎలా ఉంటుందో అక్కడ ఆ టెంపుల్లో. మా తీర్థ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వాసంతి రెడీ అవుతుంది. దాని తర్వాత నేను ఫ్రెష్ అప్ అయి స్టార్ట్ అయిపోదాము. చూద్దాం టెంపుల్ ఎలా ఉంటుందో. మా తీర్థ రెడీ అయిపోయింది. బాగుందా డ్రెస్? నచ్చిందా? ఇది మేము ఉండే హౌజు. ఇది హాలు. సో ఇది కిచెన్. ఇక్కడ స్మాల్ కిచెన్ ఏదో ఉందంటే ఉంది అంతే ఇక. అండ్ ఇది హాల్ అండ్ అవతల బెడ్రూమ్. సో అది చూపించాలా? ఏమంటే ఇది కొనుక్కుందంట. చూడండి, దీని మీద మంచి స్టవ్, బౌల్స్ అన్నీ ఉన్నాయి, spoons, watch, diapers. Just fresh up అయినాం. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. యాక్చువల్గా మొత్తం సిక్ అయిపోయినాం మేము. మా తీర్థ లాస్ట్ 2 days కొంచెం సఫర్ అయింది ఫీవర్ తోటి. తనకు ఇప్పుడు మంచిగానే అయింది. బట్ నాకు వాసంతికి హెల్త్ బాగాలేదు, కొంచెం కోల్డ్ అయింది. బట్ కొంచెం వాయిస్ చేంజ్ కూడా ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ టెంపుల్కి వెళ్తున్నాము. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయినాము. చూద్దాం ఆ టెంపుల్ కూడా ఎలా ఉంటుందో. రివర్ సైడ్ టెంపుల్ అని ఉంటుంది. మేము ఇది సెకండ్ టైం వెళ్తున్నాము. బాగుంది టెంపుల్. బట్ అక్కడ పూజలు <coughs> సారీ, ఇప్పుడు అక్కడ నాకు తెలిసి పూజలు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మేము వెళ్ళేది ఇప్పుడు 5 o'clockకి. సో చూద్దాం ఎలా ఉంటుందో. ఈవినింగ్ ఇప్పుడు ఏమైనా చేస్తారేమో పూజలు, చూద్దాము. బట్ బాగుంటుంది టెంపుల్, చూద్దాం. వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అవుతున్నాము. ఒక మిల్క్ డబ్బా అండ్ ఒక కొన్ని యాపిల్స్ పట్టుకొని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనకు 16 మైల్స్ ఉంటుంది వెళ్ళడానికి. చూద్దాం, అక్కడ చూపిస్తాను ఎలా ఉంటుందో టెంపుల్. మా తీర్థ అండ్ మేమందరం వెళ్తున్నాము.
జస్ట్ రీచ్ అయ్యాము టెంపుల్కి. సమ్ ఏదో ఊరేగింపు జరుగుతుంది దేవుంది. ఏం ఊరేగింపు అంటారు దాన్ని? ఏదో ఊరేగింపు జరుగుతుంది, పోయి చూద్దాం ఏం ఎందుకు చేస్తున్నారు అది.
ఈరోజు కళ్యాణం ఉంది, శివ కళ్యాణం, శివ పార్వతి కళ్యాణం ఉంది.
కళ్యాణమా? శివ పార్వతి కళ్యాణం.
సో దానికోసము
సరే చూద్దాం వెళ్ళేసి.
ఎవరు ఇయర్ మనం తెచ్చుకోవాలి.
ఇక్కడే జరుగుతుంది ఇది ఊరేగింపు. ఇది టెంపుల్, ఇది ఊరేగింపు. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ టీ కూడా పెట్టిర్రు. టెంపుల్ ఎంట్రన్స్లో టీ ఉంది. బ్యాక్ సైడ్ సీటింగ్ కూడా ఉంది. ఇది ఫుడ్ పెడతారు అనుకుంటా బ్యాక్ సైడ్. ఇక్కడ దేవుడిది ఊరేగింపు జరిగింది ఇంతసేపు.
And you will turn and make him face this way. I will walk you up.
Mahadev.
Nirpadi, Nirpadi. Watch out, watch out. आ जाओ भैया, आ जाओ जल्दी।
ఇప్పుడే జస్ట్ లోపలికి తీసుకొచ్చారు స్వామిని. ఇది లోపల, ఇది టెంపుల్ ఓవరాల్గా. జస్ట్ శివలింగం దగ్గరికి వచ్చినాము ఇక్కడ మిలియన్ పాలు వేయడానికి.
తరికిట తరికిట కిటతో దిమిత దిమిత దిమి దిమి కిట కిటతో తోం తోం తరికిట తరికిట కిటతో మతంగ మునివర వందిత ఈశా సర్వ దిగంబర వేష్టిత వేష మతంగ మునివర వందిత ఈశ సర్వ దిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నిత్య నటేశ ఈశ సబేశ సవేశ భో శంభో శివ శంభో స్వయం.
శివ పార్వతి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం సిల్వర్ స్పాన్సర్ అని అంటారు. సిల్వర్ స్పాన్సర్ $250 అంట. అప్పుడైతేనే ఇది పూజ ఎలా ఉంది, ఎలా చేస్తారు అన్నట్టు. ఇది $250 శివపార్వతి కళ్యాణం. ఇంకో 10 మినిట్స్లో జరుగుతుంది. జస్ట్ ఇప్పుడే అన్నదానం ఉంటే తిన్నాము. నార్త్ ఇండియన్ స్టైల్ బాగుంది, చాలా బాగుంది, తిన్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం ఇంటికి. బట్ ఒకసారి చూడండి క్రౌడ్ ఎట్లుంటారో. క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. క్రౌడ్ అందరు అన్నదానానికి వచ్చారు. మసాలా హౌస్ స్పాన్సర్ ఇక్కడ వడ్డిస్తున్నారు. పంజాబ్ ప్యాలెస్ కూడా స్పాన్సర్. చాలా బాగుంది. ఇప్పుడే అయిపోయింది తినేయడం, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మన ఇంటికి. ఇది ఏమో రివర్ సైడ్ ఉంటుంది, మనదేమో Ontario. ఇప్పుడు మళ్ళీ ఒక 27 minutes, 16 miles. So yeah, but food మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుంది. నార్త్ స్టైల్ ఫుడ్ బాగుంది. Bye bye. <laughs>